ముందుగా అందరికీ నమస్కారం. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అని చెప్పేసి మీకైతే ముందు ముందు వీడియోల్లో అయితే తెలియజేస్తాను. మన ఛానల్ నేమ్ వచ్చేసి Bujji Agriculture. ఎందుకంటే మేము చేసేదే వ్యవసాయం పనులు కాబట్టి అందుకని చెప్పేసి ఛానల్ నేమ్ కూడా అదే పెట్టుకున్నాను, కంటెంట్ కూడా అదే అన్నమాట. అంటే అదొక్కటే కాదు, మన ఛానల్లో కామెడీ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్, పొలం వీడియోస్, విలేజ్ లైఫ్ ఎట్లుంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్ ముందుకి నడిపించడానికి సహాయపడతారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఉల్లి చేనుకు వచ్చేసి నీళ్ళు అయితే వేస్తున్నాము. నిన్నటికైతే చెత్త బియ చెత్త తీయడం అయితే అయిపోయింది. చేనికి ఎరువు చల్లడం అయితే అయిపోయింది, అంటే మొత్తం అయిపోయింది. కాబట్టి ఇంకొంచెం ఉంటే అదైతే మొత్తము కలజల్లేస్తాడు అన్నమాట బావ. రాగి నాట్లకైతే ఎరువు వేస్తున్నాడు. నేనైతే ఇక్కడ వచ్చేసి గేట్ వాళ్ళు ఆఫ్ చేసుకోరావడానికి అయితే వెళ్ళాను అన్నమాట. అక్కడ మంది వచ్చేసి దిగవా ఉల్లి చేనుకైతే నీళ్ళు వెళ్తున్నాయి. అత్తమ్మ వాళ్ళైతే ఇక్కడ వేసుకున్నారు, అందుకని చెప్పేసి నేనైతే దిగేసుకోవడానికి వచ్చాను. ఇది వచ్చేసి ఎకరానాలు అన్నమాట అత్తమ్మ వాళ్ళది. ఇంకా ఇటు పక్కన ఇదైతే మనదే జొన్న తోట. ఇదైతే అయిపోయింది, ఇంకా నీళ్ళు కూడా అవసరం లేదన్నమాట జొన్న మడికి. ఇంకైతే అక్కడ అన్ని పట్టవని చెప్పేసి ఇక్కడైతే సన్నగా పోతున్నాయి, ఇంకా అక్కడ పోతుంటాయి అన్నమాట. దిగువకి ఎంత ఒక తావలేదు, నాలుగు తావలుగా ఉన్నదన్నమాట. ఆటికి ఇటుకి తిరగనీకి సరిపోయింది టైము. మన ఉల్లి చేనుకైతే నీళ్ళు పోతున్నాయి, చూస్తున్నారు కదా, స్ప్రింక్లర్లు తిరుగుతున్నాయి అన్నమాట. ఇంకొచ్చేసి నేను వచ్చేసి ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నా, తిరగని బాగా తిరిగేటివేవో అని చెప్పేసి ఇప్పుడైతే పోతున్నాయి, మొత్తం చెక్ చేసుకు. నిన్నటికైతే రెండో చెత్త తీయడం అయితే అయిపోయింది. తొలి చెత్త అయితే ముందుగానే తీసేసాము, రెండో చెత్త అయితే నిన్నటికి తీయడం అయిపోయింది. ఇంతకు ఇంతకు ముందే నీ ఎరువు వేసి ఎరువు ఇప్పుడైతే నీళ్లు వేస్తున్నాం అన్నమాట. ఇంకా నీళ్లు పోయిన తర్వాత మళ్ళీ అయితే మందు స్ప్రే చేయాలి. ఇప్పుడైతే మేమైతే ఎలా స్ప్రింక్లర్ నీళ్ళు అయితే ఎలా వేస్తామంటే ఉల్లి చేనికి, క్యారెట్కి, బీట్రూట్కి, వేరుశనగకి అలాంటి వాటికైతే ఇలా స్ప్రింక్లర్ల ద్వారా వేస్తాము. ఇంకా జొన్న, పత్తి, టమోటా, వంగ, పచ్చిమిర్చి అలాంటి వాటికైతే డ్రిప్ ద్వారా నీళ్ళు అయితే వేస్తామన్నమాట. ఇప్పుడైతే స్ప్రింక్లర్లతో అయితే పోతున్నాయి ఉల్లి చేనికి, చూస్తున్నారు కదా. ఎప్పుడెప్పుడు ఏం పంటలు పెట్టాలి, ఎప్పుడు ఏం పంట పెడితే మంచి దిగుబడి వచ్చిద్ది, మంచి లాభం వచ్చిద్ది అని చెప్పేసి ప్రతి ఒక్కటి అయితే నేనైతే మీతో అయితే తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు మన ఉల్లి చేనులో ఏమేమి పెట్టామో కూడా చూపిస్తాను చూడండి. ఇటు గెనుమారింటి అయితే చిన్నెరగడ్డలు అయితే పెట్టాము, అలానే ఉద్దులు కూడా పెట్టామన్నమాట.
ఇంకా అక్కడ మధ్యలో అయితే కొత్త ధనియా చెట్లు అయితే చల్లాము. ధనియాలు ఎందుకంటే ఇందులోనే చల్లాము, ఎందుకంటే భూమి ఉన్నది తక్కువ కాబట్టి ఉన్న దాంట్లోనే అన్నీ పండుకోవాలి. పంటలు పెట్టే మేము కూడా కొనాలంటే కష్టమైపోయిద్ది కాబట్టి ఇంకా ధనియాలు అయితే కొంచెము మా ఇంటి వాడుకలకి అయ్యేటిగా అయితే మేమైతే చల్లుకున్నాము. మేము ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఇట్లానే చల్లుతామన్నమాట. ఎర్రగడ్డలు చల్లినప్పుడు లేదంటే వేరుశనగలు వేసినప్పుడు నేనైతే కుచ్చులు పెట్టేదాన్ని. ఇట్లా ఈ లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్కి అటు ఇక్కడ మధ్యలో అయితే మూడు స్ప్రింక్లర్ లైన్లకైతే తెల్లగడ్డలు అయితే పెట్టుకున్నాము ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మన ఉల్లి చేనికి పైనే వచ్చేసి వేరే చిన్నాన్న వాళ్ళది వచ్చేసి బీడు ఉన్నది. ఈ బీడు దున్ననీకి కష్టంగా ఉంది అని చెప్పేసి నీళ్ళు అయితే వేసాడు బాబాయి. చూడండి కొంగలు ఎన్ని కాసులు ఉన్నాయో, మస్తు కొంగలు కనిపిస్తున్నాయి కదా. వాటి పాపం వాటి కడుపాత్రం కోసం అవి అయితే ఆరాటం అన్నమాట. ధాన్యా మన బా మన మనం కడుపు నింపుకోవడానికి మనం ఎంత ఆరాట పడతామో వాటి కడుపు నింపుకోవడానికి కూడా అవి కూడా అంతే ఆరాట పడతాయి కదా. చూడండి పురుగులు ఉంటాయి అని చెప్పేసి ఎలా తారాడుతున్నాయో. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ విలేజ్ లైఫ్. ప్లీజ్ మన ఛానల్ని అందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.